హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi's greenery. చామంతి మొక్కలు పూలు ఎక్కువగా పూయాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి, అలాగే చామంతి మొక్కలు సీజన్ మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తూనే ఉండాలి అంటే కంటిన్యూగా ఫ్లవర్స్ కొన్ని వచ్చి చనిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా మనకి సీజన్ మొత్తం కూడా ఫ్లవర్స్ రావాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మనకి పూలన్నీ పూసిన తర్వాత ప్లాంట్స్ చనిపోతూ ఉంటాయి. అలా కాకుండా నెక్స్ట్ సీజన్ కూడా మనకి ప్లాంట్ ఉండాలి అంటే ప్లాంట్ మనం ఎలా సేవ్ చేసుకోవాలి అని అయితే ఈ రోజు వీడియోలో చూద్దామండి. నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడేమో పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి, వచ్చిన తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి. రీజన్ ఏంటి అని అయితే అడుగుతున్నారు. రీజన్ ఏంటంటే మనం దానికి సరైన ఫెర్టిలైజర్ ఇవ్వకపోవడం, అలాగే దానికి కావాల్సినంత సన్లైట్ ఉండకపోవడం మెయిన్ రీజన్ అండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డిఏపి కానీ ఎన్పికే కానీ లేదంటే మస్టర్డ్ కేక్ పౌడర్ లేదంటే బోన్మిల్ పౌడర్ ఏదైనా పర్వాలేదండి, ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే కంపల్సరీ ఇస్తూ ఉండాలి. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే ఖచ్చితంగా ఏదైనా ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. నేనైతే ఎక్కువగా ఇచ్చే ఫెర్టిలైజర్ మస్టర్డ్ కేక్ పౌడర్ ఒక స్పూను, అలాగే టెన్ గ్రామ్స్ డిఏపి అయితే మిక్స్ చేసి మొక్క మొదట్లో వేసేస్తూ ఉంటాను. నేను ఎక్కువగా ఇచ్చే ఫెర్టిలైజర్ అయితే ఇదే అండి. ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికి కూడా ఎక్కువగా టైం లేనప్పుడు సింపుల్గా ఇలా ఫెర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తూ ఉంటాను. అలాగే కనీసం ఆరు గంటలు ఎండ తగిలేలాగైతే ప్లాంట్ని మనం ప్లేస్ చేసుకోవాలండి. ఇంకొక విషయం ఏంటంటే ప్లాంట్ చనిపోవడానికి కారణం ఫ్లవర్స్ మనం కోయకుండా అలా చెట్టుకు ఉంచేయడం అండి. చామంతి పూలు ఎప్పుడైనా కానీ రెడీ అయిపోయినా రెడీ అయిపోయినట్టు మనం కోస్తూ ఉండాలి. ఎంత కోస్తూ ఉంటే మనకి మళ్ళీ అంత ఎక్కువగా చిగుర్లు వచ్చి ప్లాంట్కి ఎక్కువగా ఫ్లవర్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుందండి. మనం చెట్టుకు రెడీ అయిపోయిన ఫ్లవర్స్ అయితే ఎప్పటికప్పుడు అయితే కోస్తూనే ఉండాలి. ఇలా ఎండిపోయిన ఫ్లవర్స్ ఏమైనా చెట్టు మీద ఉన్నాయి అంటే కూడా మనం కట్ చేసుకోవాలండి. రెడీ అయిన ఫ్లవర్ రెడీ అయినట్టు కనుక మనం తీసుకుంటూ ఉంటే కనుక మళ్ళీ అక్కడ నుంచి కొత్త చిగురు వచ్చి ఎక్కువగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. అలాగే ఎండిపోయిన ఆకులు కానీ ఏదైనా పండిపోయిన ఆకులు ఉంటే ఎప్పటికప్పుడు నీట్గా అయితే రిమూవ్ చేసేసుకోవాలండి. ఇక ప్లాంట్స్ నెక్స్ట్ సీజన్కి ఉండాలి అంటే మనం ప్లాంట్స్ని అయితే ఖచ్చితంగా కట్ చేయాలండి. ఫ్లవర్స్ అన్ని అయిపోయింది, ఇంకా ఫ్లవరింగ్ రాదు ప్లాంట్ అనుకున్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ప్లాంట్ని అయితే నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల కింద నుంచి చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త అంట్లు వస్తాయండి. కొత్త ప్లాంట్స్ వచ్చి ఆ ప్లాంట్స్ అయితే మనకి నెక్స్ట్ సీజన్కి ఉంటాయి. మనం ఇప్పుడు నాటి ఫ్లవర్స్ అయిపోయిన మొక్కలు అయితే మనకి నెక్స్ట్ సీజన్కి అస్సలు ఉండవండి. కింద నుంచి వచ్చిన అంట్లు మాత్రమే మనకి నెక్స్ట్ సీజన్కి అయితే ఉంటాయి. ఇలా వచ్చిన అంట్లను మనం సమ్మర్లో కొంచెం జాగ్రత్త తీసుకుంటే కనుక ప్లాంట్స్ చనిపోకుండా ఉంటాయి. ఇలా కటింగ్ తీసుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్లో టూ గ్రామ్స్ సాఫ్ కలిపి మొక్కల పైన స్ప్రే చేయండి. మొక్క అంతా తడిసేలాగా క్యాన్తో అయినా పోసేయచ్చండి. అలా పోయడం వల్ల ఫంగస్ రాకుండా ఉంటుంది. చామంతి మొక్కలు చనిపోవడానికి మెయిన్ రీజన్ అయితే ఫంగస్ అండి. ఫంగస్ రాకుండా చూసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట మనకి. అలాగే మిల్లీ బగ్స్ అవి కూడా వస్తూ ఉంటాయి. మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు ఒక లీటర్ వాటర్లో టూ ఎంఎల్ వేప నూనె, టూ ఎంఎల్ షాంపూ, ఏదైనా ఒక షాంపూ అండి, మిక్స్ చేసి మొక్క పైన స్ప్రే చేయడం వల్ల మిల్లీ బగ్స్ కానీ అఫిడ్స్ కానీ లేదంటే ఏదైనా పెస్ట్ ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. ఇలా వారానికి లేదా పది రోజులకు ఒకసారి అయితే స్ప్రే చేయాలండి ఎఫెక్ట్ అయినాయి అనుకున్నప్పుడు. లేదంటే పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల ప్లాంట్కి ఎటువంటి పెస్ట్ కూడా రాకుండా ఉంటుంది. ఇంకా మన గార్డెన్లో ఇప్పుడు ఇంకా ఫ్లవర్స్ పూస్తూనే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ప్రతి మొక్కకు కూడా ఇంకా చామంతులు చక్కగా ఫ్లవర్స్తోనే ఉన్నాయి. నేను తీసుకునే కేర్ అయితే ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ప్లాంట్స్కి ఎంత ఎక్కువగా మనం ఫ్లవర్స్ తీసుకుంటూ ఉంటామో అంత ఎక్కువగా మనకి ఫ్లవర్స్ అయితే వస్తాయి. సెకండ్ థింగ్, ఏదైనా ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలండి. అలాగే పదిహేను రోజులకు ఒకసారి ఏదైనా పెస్ట్ కంట్రోల్ అప్లై చేయాలి. మొక్క ఏదైనా కొంచెం పాడైపోతుంది అనుకున్నప్పుడు మొక్కకి ఒక లీటర్ వాటర్లో టూ గ్రామ్స్ సాఫ్ కానీ ఏదైనా ఫంగిసైడ్ కానీ కలిపి అప్లై చేయాలి. అలాగే ప్లాంట్ ఇంకా ఫ్లవర్స్ రావడం అయిపోయింది అనుకున్నప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ప్లాంట్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తే కనుక మళ్ళీ కింద నుంచి మనకి అంట్లు వచ్చి నెక్స్ట్ సీజన్కి అయితే ఆ ప్లాంట్స్ అయితే మనకి సర్వైవ్ అవుతాయి. అలాగే చామంతి మొక్కలు ఎలా నాటుకోవాలి, ఎలాంటి పాటింగ్ మిక్స్ తీసుకోవాలని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి.
ఎవరైనా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కింద లింక్ అయితే ఇస్తున్నానండి. ఎవరైనా చూడాలంటే ఒకసారి చూసేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.